కైలాసం వెళ్ళిపోతున్నాడట.
అవునవును.
పోతూ పోతూ మార్గ మధ్యముల బ్రహ్మదేవునికి చెమట వస్తే ఆ చెమట చుక్క తీసి భూమి మీద వేసి వెళ్ళిపోతున్నాడట బ్రహ్మదేవుడు.
ఆ! అవునవును.
బ్రహ్మదేవుడు.
మరి ఆ చెమట చుక్క, బ్రహ్మదేవుని చెమట చుక్క భూమి మీద పడితే వాగులు, వంకలు, నదులు, సముద్రములు, గుట్టలు, చెట్లు, పుట్టలు, గోవులు, గొడ్లు, పిల్లలు, జల్లు, మానవులు గుట్టలు కూలి కూలినట్టు చచ్చిపోతారట ఈ బ్రహ్మదేవుని చెమట చుక్క భూమి మీద పడితే.
ఆ! ఆ! ఆహా! అవును గదా! అవునవును.
ఇది అనిష్టము జరుగును ప్రపంచానికి అని అప్పుడు ఈ బ్రహ్మదేవుని చెమట చుక్క ఎవరు కనిపెట్టినట అంటే వాయుదేవుడు కనిపెట్టిండట.
ఆహా! ఆ! ఎవరు? అవునవునవును.
వాయుదేవుడు కనిపెట్టి వెంబడేవురికి వచ్చి ఆ బ్రహ్మదేవుని చెమట చుక్క ఒడిసి పట్టిండట కింద పడకుండా.
అవునవునవును.
ఆ చెమట చుక్కను పట్టి ఎక్కడేసిండట?
ఆ! ఎక్కడేసినాడు?
కైలాసంబు లోపల పార్వతీ గుండంబులోన, పార్వతీ గుండంబులోన బ్రహ్మదేవుని చెమట చుక్క, పార్వతీ గుండంబులోన బ్రహ్మదేవుని చెమట చుక్క, పార్వతీ గుండంబులోన బ్రహ్మదేవుని చెమట చుక్క అలనాడు చేసి ఉన్నాడు వాయుదేవుడు వెళ్ళిపోయిండు.
ఆహా!
ఆ వాయుదేవుడు పోయి ఆ బ్రహ్మదేవుని చెమట చుక్క కైలాసంబులో పార్వతీ గుండములో వదిలేసి వాయుదేవుడు వెళ్ళిపోయిండట.
ఆ! అవునవునవును.
ఆ పార్వతీ గుండములో బ్రహ్మదేవుని చుక్క వదిలేసి వెళ్ళిపోతే
ఆ!
వెళ్ళిపోతే
ఆ పార్వతీ గుండములో ఏమి జరుగుతున్నది, ఏమి పుట్టుతున్నది, ఎందుకు రక ఈశ్వరుడు సభ చేస్తుండ అనేది ఇప్పుడు క్లుప్తంగా మనకు అందరికి ప్రజలందరికీ అర్థమైపోతుంది.
ఏమి జరుగుతున్నది గదా! ఆహా! అంతే.
అర్థమైపోతుంది.
ఆ చెమట చుక్క ఎప్పుడైతే పార్వతీ గుండములో వదిలేసిండో
ఆహా!
ఆహా.
ఆ గుండములో బాలుడు ఆ పార్వతీ గుండము లోపల ఆ నీటి లోపల పార్వతి గుండములోన, పార్వతి గుండములోన, పార్వతి గుండములోన బాలుడు పుట్టి ఉన్నాడా, ఆ బాలుడు పుట్టి ఉన్నాడా, ఓ నీళ్ళల్ల తేలాడినాడు, ఆ బాలుడు తిరుగుతున్నాడా, బాలుడు ఏడుస్తున్నాడా, ఆ పార్వతి గుండములోన అది విచిత్రమైన ఉండురా.
ఆ! ఆహా! ఆ!
అలనాడు బ్రహ్మదేవుడు వినండి ప్రజలార మీరు, అది ఏమి జరగబోవునయ్యా. పార్వతీ గుండములో ఆ చెమట చుక్క ఎప్పుడైతే వదిలేసిండో
ఆహా!
ఆహా.
ఆ గుండములో బాలుడు పుట్టి తేలాడి
ఆ! ఆహా!
ఎలాడి.
ఆ నీళ్ళ మీద, మనం కూడా భూమి మీద చిన్న పిల్లలు వేస్తే గిరగిర తిరుగుతాము,
ఆ!
ఆహా.
ఆ నీటి మీద తిరుక్కుంటా ఆ గుండములో ఏడుస్తున్నాడట బాలుడు పుట్టి.
ఆహా! అవునవునవును. ఆహా!
మరి ఆ పార్వతీ గుండానికి ఎవరు వస్తారు ప్రతిరోజు స్నానం చెయ్య?
ఎవరు వస్తున్నారట?
ఆ పార్వతీ గుండానికి స్నానం చేసే మహానుభావుడు ఎవరే అంటే
ఎవరే అంటే?
ఎవరు?
శతంగ మహామునీశ్వరుడు.
ఆహా.
అవునవునవును.
ప్రతిరోజు ఆ గుండం వచ్చి స్నానం చేస్తాడట.
ఆ! అవును.
రోజు వచ్చినట్టుగానే ఆ శతంగ మహామునీశ్వరుడు పార్వతీ గుండము పార్వతీ గుండము ఆ శతంగ మునీశ్వరుడమ్మ స్నానానికన్న బయలుదేరే, స్నానానికన్న బయలుదేరే, ఆ గుండము వద్దకు చేరే, ఆ బాలుడు ఏడుస్తున్నాడు, అది బాలుని కల్లార చూసే, ఆ శతంగ మునీశ్వరుడమ్మ ఆ వినరయ్య ప్రజలార బాలుని ఎత్తుకున్నాడా, బాలుని ఎత్తుకున్నాడా, ఆశ్రమము చేరిండా.
ఆ! ఆహా!
ఓ రామ రాఘవ శ్రీరామ రాఘవ కరుణించు శ్రీ వరద మమ్ము కాపాడు సుంకర పెండి రామ. బాలుని ఎత్తుకున్నాడా, ఆశ్రమము చేరిండా. ఓ రామ రాఘవ శ్రీరామ రాఘవ కరుణించు శ్రీ
మమ్ము కాపాడు పెంచన పెండి రామా.
శతంగ మహర్షుడు పార్వతీ గుండానికి ప్రతిరోజు స్నానానికి పోయినట్టు అదే రోజు వెళ్ళిపోయాడు.
ఆహా. ఆ. ఆహా.
ఆయన పోయేసరికి ఆ బాలుడు నీళ్ళలో తిరుగుకుంటే ఏడుస్తున్నాడట.
అవును కదా.
అట్టి బాలుడి కళ్ళారు చూసి ఆయన యోగి శతంగ మహర్షుడు తెలుసుకున్నాడు.
చూసి. ఆహా. ఆ. ఆ.
అట్టి బాలుని ఎత్తుకొని తన ఆశ్రమమునకు చేరి ఉన్నాడట శతంగ మహమునీశ్వరుడు.
ఆహా. ఆహా. అవును.
చేరి మరి ఈ బాలుడు ఎవరి వలన పుట్టిండు?
ఆ. అవునవును.
బ్రహ్మదేవుని చెమట చుక్క వలన పుట్టిండు, బ్రహ్మదేవుని వరాపుత్రుడు.
అవును కదా. ఆహా.
కాబట్టి తన తోటి సహచర మునీశ్వరులందరినీ ఆ శతంగ మునీశ్వరుడు ఎలా పిస్తున్నాడట.
అవునవును. ఆ.
శతంగ మాముని వినురా సై, శతంగ మాముని వినురా సై, శతంగ మాముని వినురా సై, ఆశ్రమంబున మునులురా సై, అప్పుడు పిలుస్తున్నరా సై, బాలుని యొక్క సంగతి సై, బాగుగా తెలిసి మునులందరూ కలిసరా, బాలుని పేరు పెట్టరా. బలానండి మరి తమ్ముడా సై, మేలు బలానోయ్.
బలానంటే తమ్ముడా మేలు బలానోయ్ దాదానా బాయి బలానోయ్ దాదానా.
చూడమ్మా, శతంగ మహామునీశ్వరుడు మునీశ్వరులందరూ పిలిచాడు.
ఆహా. అవును.
ఈ బాలుని సంగతి అంతా చెప్పిండు.
ఆహా.
చెప్పగా ఆ మునీశ్వరులు అందరూ చూశారు, ఈ బ్రహ్మదేవుని వరప్రసాదుడు కాబట్టి ఇతని పేరు కవనిండి మహర్షి అని పేరు పెట్టిరట.
ఆ. అవును. అవును కదా. అవును. అవును కదా.
కవనిండి మహర్షి ఋషులందరి పేరు పెట్టి అప్పుడు ఈ యొక్క శతంగ మహామునీశ్వరుడికి అప్పగించి ఎవరి యొక్క ఆశ్రమం వారు వెళ్ళిపోతున్నారు.
ఆ. ఆహా. అవును. అంతే కదా.
మరి పార్వతీ గుండంలో పుట్టినటువంటి శతంగం మునీశ్వరుడు తీసుకొచ్చుకున్నాడు బాలుడు కవనుండి మహర్షి.
అవునవును. ఆ.
ఏమి జరగబోతున్నది, ఏమి కోరుకుంటాడు, శంకరుడు ఎవరి గురించి తప్ప చేస్తాడు అనేది ఇప్పుడు క్లుప్తంగా అర్థమైపోద్ది.
ఇంకా చెప్పాలి పంతులు గారు. ఆహా. అంతే కదా.
ఈ విధముగా ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయి ఆశ్రమాలు మునీశ్వరుడు ఈ ప్రతిరోజు శతంగ మహామునీశ్వరుడు ఈ యొక్క కౌండిన్య మహర్షిని బాలుని ఎట్లా పెంచుతున్నాడు?
ఆహా. అవునవునవును. ఆ. ఆహా. ఎట్లా పెంచుతున్నాడు కదా.
ఆ ప్రేమతో పెంచవచ్చరా, శతంగ మాముని వినుమురా, ఆశ్రమంబున బాలుడు 9 మాసములు గడిచెరా, 18 రోజులు నిండెరా, 9 రోజులు గడిచెరా, గుణవంతుడాయరా, బాలుడు మమ్మునకు చూడరా, గుణవంతుడాయరా, పెరిగి పెద్దవాడాయరా, 20 ఏళ్ళ బాలుడాయరా, విద్యలు అన్నయో బాలుని కన్నా నేర్చరా.
బాలనంది బై తమ్ముడా సై మేలు బలానోయి దాదానా బాయి బలానోయి దాదానా.
అప్పుడు ఈ అతి ప్రేమ తోడ శతంగ మమునీశ్వరుడు ఈ యొక్క బాలుని పెంచుకున్నాడు.
ఆహా. ఆ. ఆ. అవును.
ఇట్లా తెల్లారుచున్నది, పొద్దుచున్నది, కాలాక్షేపం జరిగిపోతూనే ఉన్నది.
అవును.
రోజులు, గడియలు, రోజులు, మాసములు, సంవత్సరములు.
ఆ. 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 అవును. అంతే.
20 సంవత్సరముల బాలుడయిండు.
ఆహా.
బాలుడు మంచి గుణవంతుడైంది.
ఆహా.
విద్యలు, బుద్ధులు, అన్ని తపస్సులు అన్ని నేర్పించాడు.
ఆ. ఆ. అవునవును.
శతంగ మహామునీశ్వరుడు బాధ్యత 20 ఏళ్ళు అయినాక ఈ కౌండిన్య మహర్షి ఏం చేస్తున్నాడు?
ఆ. అంతే ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడయా?
అబ్బా, బ్రహ్మదేవుని వరాన పుట్టినవాడు తక్కువవాడు కాదు కదా, వరప్రసాదుడు.
ఆ. అవును కదా. అవునవును. అవును.
ఈ ఆశ్రమం వదిలిపెట్టి ఈ కౌండిన్య మహర్షి ఎక్కడికి పోతున్నాడట?
ఆహా. ఆహా.
చెట్లు గుట్టలు తిరిగరా, చెట్లు గుట్టలు తిరిగరా, ఆలోచన చేసరా, శతంగ మాముని ఉండురా, నన్ను పెంచిన ప్రేమరా, కోరికలన్నా తీరరా, బాలుడు మౌనము తోడురా, చెట్లు గుట్టలు తిరిగరా, ఆలోచనయు చేసరా.
బాలనంది బై తమ్ముడా మేలు బలానోయి దాదానా బాయి బలానోయి దాదానా.
కౌండిన్య మహర్షుడు చెట్లు గుట్టలు పుట్టలు అరణ్యమంతా వెతుకుతున్నాడట, తిరుగుతున్నాడు.
ఆహా. అవును కదా. ఆ.
ఎందుకొరకు? తన మనసులో ఏమున్నదో, ఏం ఆలోచిస్తుండో ఈ విధంగా అరణ్య మార్గం అంతా తిరగంగా అప్పుడు నారద మునీశ్వరుడు కైలాసం నుంచి అక్కడ సభ నడుస్తుంది, యజ్ఞం జరుగుతుంది.
ఆ. అవును. ఆ. ఆహా. ఆహా. ఆ. అవును. ఆ.
నారద మునీశ్వరుడు యథావిధిగా తారసపడి వస్తుండట.
ఆ. అవును కదా.
ఏది ఈ అరణ్యం లోపల
అంతే.
అరణ్యం లోపల.
చెట్టు గుట్టలు పుట్టులు ఎప్పుడైతే తిరుగుతున్నాడో కౌండిన్య మహర్షి, నారద మౌనీశ్వరుడు కలతగానే ఏమంటున్నాడట?
ఆహా. ఆ. ఏమంటున్నాడు?
వందనమయ్యా నారద మౌని, వందనములు నీకు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
వందనమండి నారద మౌని, వందనములు నీకు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
ఎవరి బాలుడవు సంగతేమని నారదుండు అడిగే,
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
ఎవరి బాలుడవు సంగతేమని నారదుండు అడిగే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
శతంగమాముని నన్ను వెంచెను నారద మౌనింద్ర. తందాన తందనానవో దేవనందనాన.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
శతంగమాముని నన్ను వెంచెను నారద మౌనింద్ర.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
నారదుడు ఎప్పుడైతే ఎదురుంగయిండో నారదుని వేడుకున్నాడట కౌండిన్య మహర్షి.
ఆహా. అవును కదా.
ఎవరి బాలుడు, నీ పేరేమిటి, నీ మనసున్నటువంటి మాట ఏమిటి, ఎక్కడి వాడు నువ్వని నారదుడు అడిగిండట.
ఆహా. ఆ. అవును. అడిగినాడు కదా.
నారద మునీంద్ర, శతంగ మహామనుష్యుడు నన్ను పెంచి పెద్ద చేశాడు.
ఆహా. అవునవును.
వింటున్నావా?
అంతే.
నా పేరు కౌండిన్య మహర్షి అంటారు.
ఆహా.
ఆయన బ్రహ్మ కొడుకే, ఈయన బ్రహ్మవరణ బిడ్డ కొడుకే.
ఆహా.
కానీ లోక కళ్యాణం కొరకు నారదుడు అడుగుతున్నాడు, ఎవరు నువ్వు, ఎవరి బాలుడు, ఎక్కడి వాడవని.
అవునవును. తెలియదు. అంతే. అవునవును.
మౌనీశ్వర, అయినంత మాత్రాన నీకు ఏమి కావాలి బాలక అని అడిగిండట నారదుడు.
ఆహా. ఆ. అవునవును.
మౌనిచంద్రమా, నారద మౌనీంద్ర, ఒక.
ఆహా. ఆ.